మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్ ప్రసాద్. నెల్లూరు బాలాజీ నగర్లో మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఘనంగా పివి నరసింహారావు చిత్రపటానికి నివాళులర్పించారు టీడీపీ నేతలు.
ఈరోజు బహు ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా మా ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ మర్చిపోకుండా జయంతులు వర్ధంతులు చేయడం ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ఒక్కడే ఉంటాడేమో నాకు తెలిసి. ఒక గొప్ప వ్యక్తి మా ప్రసాద్. ఎందుకంటే పివి నరసింహారావు గారంటే బహుభాషా ప్రజ్ఞాని, ఒక తెలుగు వాళ్ళు నుంచి ఒక ప్రధానమంత్రి. ఆయన తెచ్చిన సంస్కరణలు కానివ్వండి, ఆయన ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు కానివ్వండి, ఈరోజు భారతదేశం రక్షణ విభాగం కానీ అన్నింటిలో భారతదేశం అన్ని కార్యక్రమాల్లో కానీ డెవలప్లో కానీ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే ఒక పివి నరసింహారావు గారు తెచ్చినటువంటి ఆనాడు సంస్కరణలే ఈరోజు దేశానికి ఒక వెన్నుబొగ్గా తయారైనవి. అటువంటి మహనీయుడిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈనాడు ఒక చనిపోయిన పక్క రోజే వాళ్ళకి వారసులు లేకుండా నాయకులు వాళ్ళు మర్చిపోతున్నారు. కానీ పివి నరసింహారావు ఎవరో ఆయన తెలుసు, కానీ ఈయనెవరో పివి నరసింహారావు తెలియదు, మా ప్రసాద్ ఎవరో తెలియకపోయినా రాజకీయంగా దీంట్లో ఏదో ఉంటుంది అనుకోకపోయినా ఎవరైనా బతుకున్న వాళ్ళకి ఏమైనా చేస్తే ఏదో వాళ్ళ పదవులు వస్తాయని ఆశ. ఒక చనిపోయిన మహానుభావుణ్ణి 10 మందికి మళ్ళీ గుర్తు చేయడం అది మా ప్రసాద్ ఘనతగా మేము భావిస్తున్నాం. నిజంగా ఆ మహనీయుడు పివి నరసింహారావు గారు లాంటి వ్యక్తులు మళ్ళీ జన్మించాలని, అటువంటి వ్యక్తులు ఆయన పెట్టినటువంటి అనేక సంస్కరణలు మళ్ళీ అమలుపరచాలని, ఈ దేశాన్ని గట్టిగా పటిష్టంగా రక్షణ విభాగం కానివ్వండి, అభివృద్ధిలో కానివ్వండి, దాన్ని తయారు చేయాలని ఈ నాయకులందరినీ అన్ని పార్టీలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విధుడు భారతదేశ చరిత్రలో ఒక తెలుగువాడు ప్రధానమంత్రిగా పనిచేశాడు అంటే ఆ వ్యక్తి కేవలం పివి నరసింహారావు గారు మాత్రమేనని ఈ తెలుగు వారందరూ గర్వపడాల్సిన విషయం.
14 భాషల్లో అగ్రగణ్య ప్రావీణ్యుడుగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక పరిపాలనా దక్షుడుగా స్థిరీకరింపజేసి ఈ దేశానికి దశ దిశ నిర్దేశించడమే కాకుండా తనకున్నటువంటి మైనారిటీ ప్రభుత్వాన్ని మళ్ళా ఎన్నికలు అనేటువంటి ఇది లేకుండా 5 సంవత్సరాల పాటు పూర్తిగా కొనసాగించడమే కాకుండా ఆనాటి వారికి ముందున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బంగారు నిల్వలన్నింటినీ ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టి అప్పు తెచ్చి పెట్టుకో ఉంటే తాను రావడంతో మొట్టమొదటిగా చేసినటువంటి పని ఆ బంగారాన్ని విడిపించినటువంటి సందర్భం. పివి నరసింహారావు గారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు ప్రపంచమంతా ఈ ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో కూడా ఈ భారతదేశం నిలదొక్కుకోగలిగిందంటే ఆయన చేసినటువంటి సంస్కరణలు, ఆయన తదుపరి ప్రధానమంత్రులు ఇచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారి యొక్క ఇది అన్నీ కూడా పివి నరసింహారావు యొక్క పరిపాలన ఆయన తర్వాత కూడా 10 సంవత్సరాలు జరిగిందనేటువంటిది మనందరికీ తెలుగువాడుగా గర్వకారణం. ఒక తెలుగువాడు ప్రధానమంత్రిగా పోటీ చేస్తే మరో పోటీ ఆయనకు పెట్టకూడదు, ఏకగ్రీవంగా ఇక్కడి నుంచి ప్రధానమంత్రిగా పంపించాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఏకగ్రీవంగా నంద్యాల నుంచి పివి గారిని పంపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. పార్టీలకు అతీతంగా ప్రకాశం పంతులు, పివి నరసింహారావు, దామోదరం సంజీవయ్య గారు లాంటి వ్యక్తుల్ని భావితరానికి ఒక నీతి నిజాయితీ పరిపాలన దక్షత కలిగినటువంటి వ్యక్తులను భావితరానికి పరిచయం చేయాలా అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి భావితరం ఈ యొక్క చిరస్మరణీయమైనటువంటి ఈ పూజ్యులను కలకాలం గుర్తుంచుకొని వారి మార్గదర్శకత్వంలో పనిచేయాలని చెప్పి నీతి నిజాయితీతో ఒక నిబద్ధత కలిగినటువంటి ప్రిన్సిపల్ లైఫ్తో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజకీయ వ్యవస్థ వారిని ఆదర్శంగా తీసుకొని నేటి పరిస్థితుల నుంచి మారి పాత పరిస్థితులకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.